జర వెనకకు రా.
వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మాట్లాడతారా?
ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఉద్యమం అనేది ప్రజా ఉద్యమం, ఇది ఒక్కరోజుతో పోయేది కాదు. ఈ ఉద్యమంలో ప్రతి చేయి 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 కలిసినప్పుడే ఉద్యమము ఊపొస్తుంది కాబట్టి సో ఈరోజు జరిగిన ర్యాలీకి మంచి మద్దతు ఉంది. ఈరోజు గుమ్మడిదల మండలంలో గుమ్మడిదల చౌరస్తా నుంచి అన్నారం వరకు బైక్ ర్యాలీ తీశాము. సో దానితో పాటు దోమడుగులో మహిళా మహిళా మూర్తులు చాలామంది ముందుకొచ్చి రోడ్డుకొచ్చి ధర్నా చేయడం జరిగింది, అంటే ఎలాంటి ఇబ్బంది జరగకుండా. అదేవిధంగా గుమ్మడిదలలో చాలామంది మహిళా మూర్తులు ముందుకొచ్చి ధర్నా చేయడం జరిగింది. సో ఇదే ఇదే విధంగా ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాము. సో ఖచ్చితంగా ఎవరైనా శాంతియుతంగా ముందుకు వచ్చి ఏ రోజు ధర్నా ఆ రోజు శాంతియుతంగా చేసుకొని మనం లీగల్గా ఫైట్ చేస్తేనే మనము ఖచ్చితంగా గెలుస్తాం. నిన్న ఈవినింగ్ డాక్టర్ పురుషోత్తం రెడ్డి గారు, మీ ఆయన ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. Is one of the prominent professor and also environmentist. ఆయన ఆయన ఆధ్వర్యంలో చాలా డంప్ యార్డ్లు, యురేనియం ప్రాజెక్టులు చాలా చాలా ఆపబడ్డాయి. సో ఆయన చెప్పింది ఒకటే, ఉద్యమం చేయండి, శాంతియుతంగా చేయండి, అదేవిధంగా లీగల్గా మన రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం, రాజ్యాంగం ప్రతి మనిషికి మంచిగా మంచిగా బతకాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉన్న వాతావరణాన్ని కలుషితం చేయకుండా అందరం సమపాలలో పంచుకొని ముందుకెళ్ళే హక్కు ఉంది కాబట్టి సో రాజ్యాంగం ప్రకారం మనం లీగల్గా ఫైట్ చేద్దాం, వందకు వంద శాతం మనం గెలవబోతున్నాం, కాకపోతే శాంతియుతంగా చేయండి అనే ఉద్దేశాన్ని ఆయన చెప్పాడు. సో ఆయన ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే ఇంకొక ముగ్గురు విద్యావేత్తలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు. ఒకరు దొంతి సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకొక పేరు జీపీ రెడ్డి గారు, వాళ్ళని కలవబోతున్నాం. సో వీళ్ళు వీళ్ళు జేఏసీకి సుముఖంగా ఎనీ టైం వస్తాము అని చెప్పి చెప్పారు. సో సో వీళ్ళని కలిసిన తర్వాత మన జేఏసీకి మంచి ఏమంటారు బలం చేకూరింది. సో అదే బలంతో ఇక్కడ ఉన్న పబ్లిక్ను చైతన్య పంచుతూ చైతన్యపరుస్తూ ఇంటింటికి ఒక మహిళ ముందుకు రావాలి. సో ఇప్పుడు ఓన్లీ వచ్చే మహిళ ఎట్లా వస్తున్నారు, ఓన్లీ యాభై మంది వస్తున్నారు. సో రేపు రేపు చేసే ఉద్యమంలో, శాంతియుతంగా చేసే ఉద్యమంలో ప్రతి ఇంటికి ఒక మహిళ రావాలి. వచ్చినప్పుడే ఇది మహిళా శక్తి అనేది గొప్ప శక్తి. సో మహిళలు ముందుకు వచ్చినప్పుడే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది. సో ఇది ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే ఈ పదమూడు గ్రామాల్లో ఉన్న మన మన మండలంలో ఉన్న పదమూడు గ్రామాల మహిళా మూర్తులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంటింటికి ఒక మహిళ రావాలి, శాంతియుతంగా రావాలి, శాంతియుతంగా ధర్నా చేయాలి. ధర్నా చేసినప్పుడే మనం చేసే ధర్నా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది కాబట్టి సో రేపటి నుంచి జరగబోయే కార్యక్రమాలు ప్రతి ఒక్క మహిళా మూర్తి స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి మరొక మరొకసారి జేఏసీ తరఫున విన్నవించుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
Thank you. Annaram ప్రకృతి నివాస్లోని ప్రకృతి నివాస్ వాసులు అందరూ కూడా సంఘీభావం తెలుపుతున్నారు మీరు చేస్తున్న పోరాటానికి. వాళ్ళ తరఫునే మేము కూడా వచ్చాము. ఇంకా వాళ్ళకి చేతనైన రీతిలో వాళ్ళు కూడా అనేక రకాల మాధ్యమాల్లో ఆన్లైన్ పిటిషన్లు పెట్టడం కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పిటిషన్ చేయడం కానీ అన్ని కార్యక్రమాలు అక్కడి నుంచి కూడా జరుగుతున్నాయి. మొత్తం అందరూ కూడా మీతోటే ఉన్నారు. సో అందు వాళ్ళని రిప్రజెంట్ చేస్తూనే మన మిత్రులు రోజు కొంతమంది రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. మనం వెళ్ళి సంఘీభావం ప్రకటించాలనే ఉద్దేశంతో మన మిత్రులు సుబ్బారెడ్డి గారు, రామారావు గారు మేమంతా వచ్చి ఇక్కడ ఈరోజు వీళ్ళని వీళ్ళకి సంఘీభావం ప్రకటించాలనుకుని వచ్చామండి. Thank you. జై భీమ్.
జేఏసీ తరఫున విజ్ఞప్తి, ఈరోజు సమస్య గుమ్మడిదల మండలానికే కాదు, సో మాకన్నా ఎక్కువ సమస్య నర్సాపూర్ చుట్టుముట్టున్న ఇరవై ముప్పై గ్రామాలకు ఖచ్చితంగా విస్తరింప జరుగుతుంది. ఎందుకంటే నర్సాపూర్ అడవిలో డెబ్బై ఆరు ఏడు పడితే అక్కడ వర్షం పడి వాటర్ వాటర్ పొల్యూషన్ ఏర్పడుతుంది, సాయిల్ పొల్యూషన్ ఏర్పడుతుంది, ప్లస్ ఎయిర్ పొల్యూషన్ ఏర్పడుతుంది. అది గుమ్మడిదల మండలం కన్నా ఎక్కువ నర్సాపూర్ చుట్టుముట్టున్న గ్రామాలు మీ సైడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో దయచేసి మీ నర్సాపూర్లో ఉన్న అన్ని పార్టీల నాయకులు అందరూ ఏకతాటిపైకి వచ్చి మా గుమ్మడిదలలో మేము ముందు అదేవిధంగా ఇబ్బంది పడ్డాము. సో మాకు ఒక ఫైవ్ డేస్ పట్టింది అన్ని పార్టీలను ఏక ఒకతాటి తీసుకురానికి. అదే అదే స్ఫూర్తితోటి నర్సాపూర్లో ఉన్న అన్ని పార్టీల నాయకులకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరందరూ ఏకమై, ఎందుకంటే సమస్య ఈరోజు పార్టీలకు కాదు, సమస్య ఇక్కడ నివసించబోయే ప్రజలకు ఉంది కాబట్టి సో దయచేసి మరొకసారి నర్సాపూర్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాము జేఏసీ మండలం తరఫున, అందరూ కూర్చోండి, డిస్కస్ చేయండి, పార్టీ జెండా పక్కకు పెట్టండి, ఒకటే జెండా పెట్టండి, రైతు జెండా పెట్టండి. ఎందుకంటే ఇక్కడ నష్టపోయేది ఎక్కువ శాతం ప్రజలతో పాటు నష్ట రైతు రైతులు ఉన్నారు కాబట్టి రైతు జెండా is right right జెండా పట్టుకోవడం ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి దయచేసి అందరూ ముందుకొచ్చి ఒక జేఏసీ ఫామ్ చేయండి. మీరు జేఏసీ ఫామ్ చేసిన తర్వాత మేము మనం అందరం గుమ్మడిదల మండల జేఏసీ, నర్సాపూర్ మండల జేఏసీ రెండు ఏర్పడి మనం ఇంకా ముందుకెళ్తే మనకు ఎక్కువ బలం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కాబట్టి సో దయచేసి ఈ రెండు మూడు రోజుల్లో మీరు జేఏసీ ఫామ్ చేసి మీడియాకు తెలిపితే ఖచ్చితంగా మేము ముందుకు వస్తామని చెప్పేసి విన్నవించుకుంటున్నాం. Thank you, thank you once again.
Dump యార్డుకు వ్యతిరేకంగా జేఏసీ తరపున చేస్తున్న ఈ పోరాటం తరపున నేను మాట్లాడుతా మాట్లాడాలనుకుంటున్నాను. నాకు దోచిన రెండు మూడు ముచ్చట్లు నేను మాట్లాడాలనుకుంటున్నాను మిత్రులారా. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరైనా ప్రజల కోసము, ప్రజల మనుగడ కోసం పనిచేస్తారా, లేకుంటే ఒక ధనవంతుని కోసము ఆయన బెనిఫిట్ కోసం పనిచేస్తారా అనేది మాకు అర్థమైతలేదు. ఇక్కడ నూట యాభై రెండు ఎకరాలల్లా ఒక అడవిని నాశనం చేసి అక్కడ డంప్ యార్డ్ పెట్టాలనే ఆలోచన ఎవరికి వచ్చి ఎంత దరిద్రునికైతే వచ్చి ఉంటారు అది. ఇక్కడ ఇన్ని ఊర్లు ఇన్ని ఊర్లను ఇంత అడవిని నాశనం చేసి పెట్టాలనే ఆలోచన ఎంత భయంకరమైంది ఒక్కసారి ఆలోచించండి. ఇది ఇది గుమ్మడిదల సమస్య కాదు, ఒక జిన్నారం, ఇది ఒక నల్లవల్లి సమస్య, పాలనగర్ సమస్య కాదు. పక్కన నర్సాపూర్, ఇక్కడ వర్షం పడితే ఈ వర్షం నీళ్ళు అంతా నర్సాపూర్ నర్సాపూర్ చెరువులకు పోతాయి. అక్కడ నుంచి అవి కిందికి ఇంకా పారుకుంటూ పోతాయి. ఈ చెరువులు భూ జల వనరులన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఇప్పుడు అక్కడ అధికారులు ఏమంటారు అంటే మేము ఇక్కడ పెడతాము యూరోప్ ఆధ్వర్యంలో, యూరోప్ టెక్నాలజీతో పెడతామండి ఇక్కడ అంటాము. యూరోప్ టెక్నాలజీతో పెట్టేది ఈ డంప్ యార్డు అక్కడనే సిటీల్లో పెట్టుకోండి, అక్కడికి వెళ్ళి ఎరిగిందంతా తెచ్చి ఇక్కడ పోసుడు ఎందుకండి? మాకు అర్థమైతలేదు అది. ఈ అడవులను ఎందుకు నాశనం చేస్తున్నారండి? నూట యాభై రెండు ఎకరాలలో అడవులు పెంచాలంటే ఎవరి తరం కాదు అది. ఇది ప్రకృతి సహజంగా పెరిగిన అడవులను నాశనం చేయాలని ఎవరండి చెప్పింది మీకు? ఇప్పుడు సిటీలో తీసుకుంటే మనకు ఫ్లైఓవర్ కింద ఇటు చెట్లు వేస్తారు, ఇంట్లో చెట్లు పెంచుకుంటారు, చిన్న చిన్న చెట్లు పెంచుకుంటారు. మీకు అంత ప్రేమ ఉంటే ఇక్కడ నూట యాభై రెండు ఎకరాల అడవి నాశనం అయితే మాకు ఎంత ఎంత మాకు మనసు ఇదవుతుందండి? ఒక్కసారి ఆలోచించండి మేధావులు కానీ ఎవరైనా ఆలోచించండి, దీని గురించి ఆలోచించి ఒక ఇది చేయండి, మాకు సపోర్ట్ చేయండి దయచేసి. రేవంత్ రెడ్డి గారు అంటారు ఎప్పుడు కూడా నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ప్రజాప్రభుత్వము నాది, ఇందిరమ్మ ప్రభుత్వం అంటారు. ఇంతమంది ఇంత సఫర్ అవుతుంటే, ఇంత బాధలు పడుతుంటే, ఇంత ఉద్యమాలు చేస్తుంటే ఏం చేస్తున్నారంటే మీకు తెలియదా అండి? రేవంత్ రెడ్డి గారికి నమస్కారం చేసి నేను చెప్తూ చెప్ప చెప్తున్నాను, మీరు ఒక్కసారి మమ్మల్ని మా బాధ గ్రహించండి.
మీరు రేవంత్ అన్న రేవంత్ అన్న అంటే మీరు ఎన్నో ఇది చేస్తారు కదా, రేవంత్ అన్న మాకు కూడా మాకు సహాయం చేయండి చెప్తున్నాము. మేము పార్టీలో ఒక పార్టీ తరపున బీఆర్ఎస్ తరపున చేస్తలేము. ఇది పార్టీలకు అతీతంగా అందరం కలిసి ప్రజలందరూ కలిసి చేస్తున్న ఉద్యమం ఇది, ప్రజా ఉద్యమము. ఈ ఉద్యమం మరొక తెలంగాణ ఉద్యమం కావద్దని నేను కోరుకుంటున్నాను. దయచేసి మా వినతులు మీరు గ్రహించాలని కోరుకుంటున్నాను. వద్దురా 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 వద్దురా. ఇది మేము అంబేద్కర్ యువజన సంఘం తరపున నవ చైతన్య యువజన యువజన సంఘం సంయుక్తంగా ఈ ఈ రోజు మన నిరాహార దీక్షలో పాల్గొన్న జరిగింది. ఇది పదమూడో రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము దీనికి అందరు మేధావులు కూడా విద్యార్థులు అందరూ సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మహిళ మహిళలు కూడా చాలా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మహిళలు ఇంకా ఉవ్వెత్తున మీ శక్తిని చాటాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ పాదాభివందనాలు చేసి కోరుకుంటున్నాము.
జై భీమ్. ఈరోజు పదమూడవ రోజు జేఏసీ తరఫున జేఏసీ తరఫున జేఏసీ తరఫున గుమ్మడాల మండలంలో అంబేద్కర్ సంఘం తరఫున రిలే నిరాదీక్షలో పాల్గొన్నాం. ఈ అడవి నాశనం చేయొద్దు, నూట డెబ్బై రెండు ఎకరాల్లో డంప్ యార్డ్ పెట్టొద్దని మా దీక్షకు ఇది ప్రోత్సహిస్తున్నాం. చెప్పినట్టు అన్న చెప్పినట్టుగా డైలీ లేడీస్ వాళ్ళు కూడా ఇంకా వస్తే ఈ దీక్ష ఇంకా పెద్ద ఎత్తున అవుతుందని కోరుకుంటున్నాం. ఇంతటితో మొదలు. జై భీమ్.
ఈరోజు మన అంబేద్కర్ సంఘం తరఫున కూకున్నటువంటి జై భీమ్ సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు. ఈరోజు మన గుమ్మడాల ప్యారానగర్లో ఇటువంటి చేసినటువంటి డంప్ యార్డుకు వ్యతిరేకంగా గత పద్నాలుగు రోజుల నుంచి రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మన రైతులు, రైతు కూలీలు, రైతు సోదరులు అందరికీ అన్ని సంఘాల నాయకులకు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. మన గుమ్మడాల రైతు సంఘం తరఫున ఈరోజు మనం డంప్ యార్డును పూర్తిగా వ్యతిరేకిస్తూ పద్నాలుగు రోజుల నుంచి దీక్షలు చేస్తున్న ప్రభుత్వం నుంచి ఇంత చీమ కుట్టినట్టు ఆయన లేదు. అది కూడా కోర్టుకు పోయి రైతులు స్టే తీసుకొచ్చి ఆ పని ఆపాలన్నటువంటి ఉద్దేశంతో కోర్టుకు స్టే ఇవ్వడం జరిగింది. అయినా కోర్టును ధిక్కరించి కూడా రెవెన్యూ అధికారులు అన్నకు ఏమన్నారు, మొన్న ఎంఆర్ఓ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తుంటే మీరు ఒక జేఏసీ తరఫున ఒక పది మంది రండి మీకు చూపిస్తామన్నారు. మేము అదే రోజు తెల్లారి మేము మళ్ళీ పోతే పోలీసు వాళ్ళు అందులోకి రావనివ్వడం లేదు. అంటే వీళ్ళు కోర్టు ధిక్కారం కూడా పాటి పాటి పాటిస్తారు. వీళ్ళు కోర్టుకు వ్యతిరేకంగానే ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ కోర్టుకు వ్యతిరేకంగా పనిచేస్తారు. కోర్టు స్టే ఇచ్చినాక కూడా మేము వీళ్ళ కోర్టు ధిక్కార కేసు కూడా వీళ్ళ ఏమి వేస్తాము, వీళ్ళు జాగ్రత్త. ఎందుకంటే ఎప్పుడు ఉద్యోగాలు శాశ్వతం కావు. ముఖ్యంగా ఈ డంప్ యార్డ్ వలన ఏంటంటే ఇప్పుడు డంప్ యార్డ్ వస్తే మీకు ఏం ప్రాబ్లం, మీ ఊర్లో చెత్త పడతలేదు కదా అని చెప్ప మళ్ళీ మాకు వివరణ ఇస్తారు వాళ్ళు. ఏంటంటే రోజు మూడు వందలు నాలుగు వందల లారీలు పోతుంటే అందులో ఉంటే రోడ్డు పొడత చెత్త జారిపోతుంటుంది, లేకపోతే ఏదన్నా నీళ్లు కారుతుంటాయి, ఎంత వాసన వస్తాయి రోడ్ వెంబడి. మళ్ళీ ఇక్కడికి తీసుకుపోయి అడవిలు వేస్తారు. అడవిలు వేస్తే రోజు మూడు నాలుగు వందల టిప్పర్ల అది చెత్త తీసుకుపోయేసి ఇక్కడ ఆయన ఎవరైనా కాంట్రాక్టర్ ఉన్నాడు అయోధ్య రామరెడ్డి అంటే ఆయన ఏంది ఏంది అది కంపెనీ రామ్కి రామ్కి అక్కడ దుందిగాల దగ్గర పెట్టిండు.
రామ్కి.
పాపం నిన్న అక్కడ ఉన్న పని ఉన్న లంబ తాండా పిల్లలు వచ్చి చెప్తారు, సార్ మా పెళ్ళిళ్ళు అయి పది ఏడు పది ఏళ్ళు అవుతుంది, మాకు పిల్లలు కూడా కావడం లేదు అని చెప్తారు. నిన్న ప్రొఫెసర్ కూడా చెప్పాడు ఒక ఆయన ఇక్కడ వచ్చి పురుషోత్తం రెడ్డి అని, ఆ డస్ట్ అనేది వచ్చి మన స్కిన్ లోపలికి, మన ఓళ్ళకి అంతకంటే ఎక్కువ లోపలికి వెళ్ళిపోయి మొత్తం ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాడు. అదేవిధంగా మేము ఏంటంటే ఇది అడవి నూట యాభై ఎకరాలు, నూట యాభై రెండు ఎకరాల పొలం. గతంలో విఠల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎవరు పేద ప్రజలు ఉంటే అడవి కొట్టుకున్నా చేసినా ఆయన పేదలకు పంచేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన పోతే ఆ పేదల దగ్గర గుంజుకోవడం స్టార్ట్ అయింది. ఒకరిని చూసి ఒకడు గుంజుకోవడం కాదా, ప్రజలు పేద ప్రజలు, ఆ నల్లవల్లి ఉన్న రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులు ఎంతో మంది నూట యాభై ఎకరాలు కూడా రెండు వేల పదిలో నరికేయడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు పదేళ్ళు పది పన్నెండు ఏళ్ళు దున్నుకురు. తర్వాత ఈ కోతులు వచ్చినా కోతులతో ప్రాబ్లంతో దాన్ని బీడు పెట్టడం జరిగింది. ఇప్పుడు బీడు పెడితే తీసుకొచ్చి డంప్ యార్డ్ పెడతారా? అక్కడ రైతులకు అవైలబుల్గా ఉండేటట్టు పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి బోర్లు వేయిస్తే అక్కడ ఉన్న వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఇంకోటి ఇప్పుడు తీసుకుపోయి ఈ ఎవరు దుంతలేరు మేము వేస్తాము అంటే ఆ చెత్త అంతా తీసుకొచ్చి అక్కడ వేస్తే ఈ అయోధ్య రామరెడ్డి అంటే ఆయన కెమికల్ కంపెనీలకి తీసుకొచ్చి కూడా కెమికల్ అలా పోస్తాడు. దాని మీద ఇరవై టిప్పర్ల చెత్త పోస్తాడు, రెండు పది ట్యాంకర్ల కెమికల్ పోస్తాడు. అవన్నీ నీళ్లు మొత్తము నర్సాపూర్ చెరువు, రాయారావు చెరువు మొత్తం కలుషితం అవుతుంది. ఇక నేను ఒకటే చెప్తున్నా నర్సాపూర్ నాయకులకు, ఈగోలు పక్కకు పెట్టుర్రి, ప్రజలు లేనిది మీరు లేరు, ప్రజలు లేనిది మీరు లేరు, ప్రజల ఓట్లతో మీరు లీడర్లు అవుతారు. ప్రజలకు అన్యాయం చేస్తుంటే మీరు ఇంట్లో ఒకరి మీద ఒకటి ప్రెస్ మీట్ పెట్టుకుంటా నర్సాపూర్లో కూకోవడం ఎందుకండి? మీరు జేఏసీ ఉండండి. మీరు మేము ఇక్కడ ఇంత ధర్నా చేస్తున్నాము, మేము ఉమ్మడి నర్సాపూర్లో పనిచేసిన వాళ్ళము. ఉమ్మడి నర్సాపూర్లో నర్సాపూర్కి ప్రాబ్లం అయినా గుమ్మడాలకు ప్రాబ్లం అయినా మేము అందరం కలిసికట్టు అన్నదమ్ములు ఉన్నోళ్ళం. మీకు లీడర్లకు ఈగోలు వచ్చింది, ఆ పార్టీ వాడు చేసిండు, ఈ పార్టీ వాడు చేసిండు, మరి సరే పోయినోడు తప్పు చేసిండు, పోయినోడు తప్పు చేసిండు దించారు కదా, ఆయన దించేసి నిన్ను ఎక్కించారు. మరి నువ్వు అదే తప్పు చేస్తే ఆయనకు నీకు ఎంత తేడా? ఒకరి మీద ఒకరు ఆయన కేటీఆర్ చేసిన నువ్వు అనవర్తి, రేవంత్ రెడ్డి చేసిన, రేవంత్ రెడ్డి చేసిండా కేసీఆర్ కేటీఆర్ చేసిండా పక్క పెట్టు. సమస్యను బంద్ చేద్దాం. ఇక్కడ డంప్ యార్డ్ బంద్ చేసి అక్కడ ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ పెడదాం, లేకపోతే మెడికల్ కాలేజీ పెడదాం, ఇంకేదైనా పెట్టండి. లేకపోతే ఎక్కడో ఏంది గచ్చిబౌలి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎందుకు, ఈ అడవిలో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవ్వండి, ఇక్కడ ఉన్న పిల్లలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇవ్వండి, మంచి మంచి వాతావరణం ఉంటుంది. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు నూట యాభై ఎకరాలు వేయండి. మన ఎంత రింగ్ రోడ్డు పది కిలోమీటర్లే కదా, పది పన్నెండు కిలోమీటర్లు పెద్ద దూరం ఏముంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలు పెడితే అందరికి ఇప్పుడు మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా వాళ్ళకు కానీ సంగారెడ్డి వాళ్ళకు కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి కదా. దాని ఏంటి చెత్త తీసుకొచ్చి ఇక్కడే ఉంది. హైదరాబాద్ ఒక జీవో ప్రకారం హైదరాబాద్ మున్సిపల్ ఏరియా ప్రకారం మున్సిపల్ ఏరియాది మున్సిపల్ ఏరియాలో ఉండాలి, పల్లెటూర్లకు రావద్దు. ఆ జీవో ప్రకారం మేము కూడా కేసులు వేస్తాము, ప్రభుత్వం కూడా కనువిప్పు కలిగే విధంగా మేము రైతుల తరఫున ఉద్యమం చేసుడే కాదు, మేము కోట్ల కేసులు వేసి కూడా మిమ్మల్ని ఖచ్చితంగా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాం. ఇంకా నర్సాపూర్ నాయకులు మొద్దు నిద్ర వదలండి, మీకు దండం పెట్టి చెప్తున్నాం. ఒకరి మీద ఒకరు మేము రేవంత్ రెడ్డి దగ్గరకు పోయే లెవెల్ ఎవరికి లేదు.
కేసీఆర్ దగ్గర పోయే వాళ్ళు వీళ్ళకి లేదు. మనం ఉద్యమం చేస్తేనే వాళ్ళు వస్తారు, ఎవరు రాడు పుణ్యానికి. మనం ఓట్లేసి సీట్లు గెలిపిస్తే వాళ్ళు నెత్తి మీద ఎక్కి కూకుంటారు. రేవంత్ రెడ్డి అయినా సరే, కేసీఆర్ అయినా సరే, ఉన్న నాయకులు లోకల్ లీడర్లు అంతా రోడ్డు మీకు వస్తే ఎవరైనా వస్తారు. మన సమస్య ఇది. నర్సాపూర్ సమస్యను గుమ్మడిదలలో ధర్నా చేసుకుంటే కూకుంటా అనేది కాదు. నర్సాపూర్ నాయకులు కూడా రావాలి. నర్సాపూర్కే ఎఫెక్ట్ ఎక్కువ. రేపుకు ఆయన కెమికల్ ట్యాంకర్లు తెచ్చి నీళ్లు పోస్తే ఆ చెత్త మీద నీళ్లు పోసుకుంటా పోతే నీళ్లు కారుకుంటా కారుకుంటా మొత్తం వచ్చేది. ఏడైతే పంజాబ్ ఉడుతుందో ఆ పంజాబ్ ఉట్ట ఏరియాలో డంప్ యార్డ్ పెడుతురు. దాన్ని ఒకసారి నర్సాపూర్ నాయకులందరూ ఒకసారి విజిట్ చేయండి, తెలుస్తుంది ప్రాబ్లం ఎవరికి ఎక్కువ అవుతుంది అనేది. మాకేమో టా టిప్పర్లు వస్తుంటాయి, ఉన్న చెత్త రోడ్ల మీద పడుతుంటాయి, ఉన్న వాసన మాకు వస్తుంటే పోతుంటే వాసన, మీకేమో రెగ్యులర్గా మీ నీళ్ళు మంచినీళ్ళు కూడా ఉండయి నర్సాపూర్ నాయకులకు. ముఖ్యంగా అందరం కలిసి ఉద్యమం చేసి దీన్ని ఆపే ప్రయత్నం చేద్దామని నర్సాపూర్లో ఉన్న రైతులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మా గుమ్మడిదల రైతు సంఘం తరఫున ఇది ఆపేదాకా కూడా అన్ని మా సంఘాల నాయకులను కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని డంప్ యార్డ్ ఆపేదాకా ఈ ఉద్యమం చేస్తామని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం.
నమస్తే అండి. ఈరోజు గుమ్మడిదల మండల కేంద్రంలో అంబే అంబేద్కర్ యువసేన వాళ్ళు ఈరోజు ధర్నా కార్యక్రమంలో ఒకరోజు ధర్నా కార్యక్రమంలో కూర్చున్నారు. వారికి సంఘీభావం తెలుపుతూ ఈ యొక్క డంపింగ్ యార్డ్ వెంటనే ఆపేసినట్టయితే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయని మరోసారి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే ఈ హైదరాబాదు సికింద్రాబాద్ ఉందో ఇక్కడ నుండి ఈ గుమ్మడిదల మండలం నుండి సుమారుగా సగం ఏరియాకు కూరగాయలు పంపిస్తున్నాం. ఏదో చెట్టును కొట్టే సామెత ఉంది చూడు, కొమ్మ మీద కొట్టి కూర్చొని చెట్టును కొట్టినట్టు ఏదైతే మేము కూరగాయలు పంపిస్తుంటే బతుకుతున్నారో ఆ చెత్తను తెచ్చే ఇక్కడ వేస్తామంటున్నారు ఈ ప్రజానాయకులు. దయచేసి ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వాన్ని విమర్శించడం అనుకోకుండా ఎవరు చేసిరు అనేది మేము పక్కన పెడితే ఇక్కడ దయచేసి ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ నిర్మాణాన్ని ఆపేయాలని చెప్పేసి కోరుచు, అదేవిధంగా ఈ గుమ్మడిదలలో బొంతపల్లిలో ఇది దొమ్మడు అనకుండా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల విలేజ్లు అన్నీ కూడా, ఎందుకంటే భూగర్భ జలాలు ముందుగా నాశనం అవుతాయి, అందుకే అంతేకాకుండా వాయు కాలుష్యం కూడా పెరుగుతుంది. ఈ రెండు తగ్గినట్టయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పటికి ఎంతో కొంత నాశనం అయింది, ఇప్పుడు బొంతపల్లి ఇండస్ట్రీ ఉంది. అంతేకాకుండా దాంతోపాటు మిగతా కూడా ఖరాబు కాకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ మన అందరూ కూడా బయటకు వచ్చి నిరాహార దీక్షలు చేయడం కానీ రోజు ఒక విధంగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. మహిళలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థులు కూడా రావడం జరిగింది. మన వెహికల్స్ పెట్టుకొని ఆ ట్రాక్టర్లు పెట్టుకొని కూడా చేయడం జరిగింది, ఆటోలతో చేయడం జరిగింది. రేపు కూడా ఇంకా వినూత్నంగా చేస్తూనే ఉంటాం. దయచేసి దీన్ని పెద్దల వరకు తీసుకెళ్లి మీడియా మిత్రులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ పై స్థాయిలో తీసుకెళ్లి మా యొక్క నిరసనను ఇక్కడనే ఇది ఏది టీకప్లో తుఫాన్ లాగా ఇక్కడనే ఆపేస్తున్నారు. ఈ యొక్క న్యూస్ను కూడా బయటకు పోనిస్తలేరు. దయచేసి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు మరీ మరీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ మీ యొక్క విషయాన్ని బయటకు తీసుకెళ్లాలని. ముఖ్యంగా మాతో పాటు నర్సాపూర్ ఏదైతే మున్సిపాలిటీ ఉందో అక్కడ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా మంది ఉన్నారు. వారు కూడా ఒక జేఏసీ పెట్టుకొని రైతు జేఏసీ పెడతారా, లేకుంటే వ్యాపార జేఏసీ పెడతారా, లేకుంటే నర్సాపూర్ మున్సిపాలిటీ జేఏసీ పెడతారా, పెట్టి అఖిలపక్షంగా అందరూ ఒకటే చెప్పి మళ్ళీ ఒకటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి ముఖ్యంగా చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇంతకుముందు కలిసి ఉన్నప్పుడు మాకు హెడ్ క్వార్టర్స్ అదే, అందుకని తాలూకా స్థాయిలో ఉన్నది కాబట్టి వారు ముఖ్యంగా వారు కూడా స్పందించాలని చెప్పేసి అక్కడ ప్రతి లీడర్కు మేము చిన్న వాళ్ళమైనా కూడా చెప్పే ఏజ్ లేకున్నా కూడా మేము చెప్తున్నాం. అంటే అర్థం చేసుకొని ఒక మంచి విషయాన్ని అర్థం చేసుకొని ముందుకు వస్తారని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం. జై జవాన్, జై జవాన్, మాకొద్దు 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 మాకొద్దు.
జై కిసాన్, జై కిసాన్. డంప్ యార్డ్ మాకొద్దు, డంప్ యార్డ్ మాకొద్దు.